హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడే అందిన వార్త, ఈపీఎఫ్ఓ ఖాతాదారులకు భారీ good news. Employees Provident Fund Organisation Employment Linked Incentive Scheme వంటి ఈపీఎఫ్ఓ పథకాల ప్రయోజనాలను పొందేందుకు యూఏఎన్ నెంబర్ను యాక్టివేట్ చేయడానికి గడువును పొడిగించింది. ఇప్పుడు యూఏఎన్ నెంబర్ను ఆధార్తో లింక్ చేయడానికి చివరి తేదీ జనవరి పదిహేను రెండు వేల ఇరవై ఐదు. ముందుగా ఈ గడువు నవంబర్ ముప్పై రెండు వేల ఇరవై నాలుగు, ఆపై గడువు డిసెంబర్ పదిహేను రెండు వేల ఇరవై నాలుగు వరకు పొడిగించింది. ఇప్పుడు మరోసారి బ్లాకౌట్ను పొడిగించారు. ఈఎల్ఐ పథకం ప్రయోజనాలను పొందడంలో ఎలాంటి ఆటంకం కలగకుండా కొత్త గడువు కంటే ముందే ఈ ప్రక్రియను పూర్తి చేయాలని ఈపీఎఫ్ఓ అర్హులైన సభ్యులందరినీ అభ్యర్థించింది. ఈ పథకం కింద ప్రయోజనాలను పొందేందుకు ఆధార్, బ్యాంక్ ఖాతాను లింక్ చేయడం అవసరం ఉంటుంది. ఈఎల్ఐ పథకం ప్రయోజనాలను పొందేందుకు ఉద్యోగులందరూ జనవరి పదిహేను రెండు వేల ఇరవై నాలుగులోగా ఈ ప్రక్రియను పూర్తి చేసేలా యజమానులు, సంస్థలు నిర్ధారించుకోవాలని ఈపీఎఫ్ఓ పేర్కొంది. ఎంప్లాయీస్ ప్రొవిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ అన్ని యజమానుల తమ ఉద్యోగుల యూనివర్సల్ అకౌంట్ నెంబర్ యాక్టివేట్ చేయాలని, వారు బ్యాంక్ ఖాతాలకు ఆధార్తో లింక్ చేయాలని సూచించింది. ఎంప్లాయ్మెంట్ లింక్డ్ ఇన్సెంటివ్ పథకం ప్రయోజనాలను పొందేందుకు ఈ ప్రక్రియ తప్పనిసరి. ఈ పథకం ప్రయోజనాలను సకాలంలో పొందేందుకు కొత్త ఉద్యోగులందరికీ ఈ సమాచారాన్ని అప్డేట్ చేయాలని యజమానులు, కంపెనీలు సూచించాయి. కేంద్ర బడ్జెట్ రెండు వేల ఇరవై నాలుగులోని ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఈఎల్ఐ పథకాన్ని ప్రకటించారు. స్కిల్ డెవలప్మెంట్, ఇతర అవకాశాలను అందించడం ద్వారా ఈ పథకం రెండు సంవత్సరాల్లో రెండు కోట్లకు పైగా ఉపాధి అవకాశాలను, ఐదు సంవత్సరాలలో నాలుగు పాయింట్ ఒకటి కోట్ల యువత ఉద్యోగాలను సృష్టించడం లక్ష్యంగా పెట్టుకుంది. సభ్యులందరి యూఏఎన్ ఆధార్తో లింక్ చేసి యాక్టివేట్ చేయాలని ఈపీఎఫ్ఓ తెలిపింది. దీనివల్ల ఉద్యోగి పీఎఫ్ పాస్బుక్ను చూడడం, ఆన్లైన్లో క్లెయిమ్ చేయడం, వ్యక్తిగత సమాచారాన్ని అప్డేట్ చేయడం సులభం అవుతుంది. ఇది కాకుండా ఏదైనా ప్రభుత్వ పథకం ప్రయోజనాలను నేరుగా బ్యాంక్ ఖాతాలోకి పొందడానికి ఆధార్ లింక్ చేయడం అవసరం.